నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. ఈ దయార్ద్ర హృదయాన్ని మీరు ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. భక్తి ప్రేమల్ని కనబర్చండి. ఈ బాబా ఎప్పుడూ ఆత్మస్వరూపంలో లీనమై సర్వులకు హితాన్ని సమ్మతాన్ని చేకూరుస్తాడు. జీవన స్మరణ రూపమైన సంసారమనే కడలిని మీ చేత అతి సులభంగా దాటిస్తాడు అంటూ తన భక్తులకు ఉద్బోధ చేసిన పరమ దయాళువు అనంత కరుణామయుడు షిరిడి Saibaba. భయమెందుకు దండగా, నేను నీ చెంతనే ఉండగా, నాతో ఆత్మానుసంధానం చేస్తే నీకు ప్రతినిత్యం ఓ పండుగ అంటూ తన భక్తుల్ని కార్యోన్ముఖుల్ని చేశాడు. ఆ అవధూతకు ఈ వర్తమాన కాలంలో ఎన్నో మందిరాలు, నిలయాలు వెలిశాయి. ఆ సంవిధానంలోనిదే హైదరాబాద్ Pirjadiguda లోని షిరిడి సాయి మందిరం. ఈ మందిర విశేషాల్ని నేటి Teerthayatra లో తిలకిద్దాం.
Saibaba, Saibaba.
సునందాబాయి అనే సాయి భక్తురాలి స్ఫూర్తితో ఈ షిరిడి సాయి మందిరం సాకారమైంది. సాయి స్వప్నంలో సాక్షాత్కారమై మందిర నిర్మాణాన్ని చేయమని సునందాబాయికి సూచించినట్టు ప్రతీతి. 2007వ సంవత్సరంలో ఊపిరి పోసుకున్న ఆమె స్వప్నం అనతి కాలంలోనే సర్వాంగ సుందరమైన మందిర సముదాయంగా ఆకృతి దాల్చింది.
ॐ निम्बवृक्षनिवासप्रियं दिव्यशक्तिफलप्रदम्
ఎక్కడ నా భక్తులు భక్తితో ఆర్తితో నన్ను సేవిస్తారో అది ప్రత్యక్షంగా షిరిడీయే అన్న మాటలు అక్షర సత్యాలు. ఈ నేపథ్యంలో ఆవిష్కారమైన సాయి మందిరం హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకు అతి చేరువలో Pirjadiguda లో ఉన్న ఈ మందిరం. నగర శివారు ప్రాంతంలో ఉన్న ఈ మందిరం ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉంటుంది. Pirjadiguda సాయి మందిరం ఓ సమున్నత ఆధ్యాత్మిక నెలవుగా గోచరమవుతుంది. ప్రధాన మందిర ముఖ మంటపంపై సాయినాథుని పలు మూర్తులు గోచరమవుతాయి.
మందిర ప్రవేశానికి ఇరువైపులా మెట్ల మార్గం ఉంటుంది. మెట్ల మార్గం మధ్యలో గోపాలకృష్ణుని సుందర విగ్రహం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తుంది. సాయి నెలకొన్న మందిర పైకప్పుపై అందమైన నగిషీలు కనువిందు చేస్తాయి. కూర్మాకృతులు, పుష్పాలు, లతలు వంటి పలు నగిషీలతో సౌందర్య శోభితంగా మురిపిస్తుంది.